చిరేవులో ఫారెస్ట్ ట్రెక్ పార్క్లో నాక్టర్నల్ వాక్లో అందరు ఎంత బిజీగా ఉన్నారో చూడండి. చక్కగా నైట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఇన్సెక్ట్స్, యానిమల్స్, బర్డ్స్ అనేది చూడడానికి ట్రై చేస్తున్నారు. చూడండి, అఖిల్ ముందుండి టార్చ్ లైట్తో మా అందరినీ నడిపిస్తూ ఉన్నారు.
Yeah,
మా వాళ్ళందరూ కూడా మంచి టీం, చాలా యాక్టివ్గా ఉన్నారు, ఎంత ఎంతూజియాస్టిక్గా ఉన్నారో చూడండి.
will be ఇన్సెక్ట్స్ కానీ స్పైడర్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా గమనిస్తున్నారు.
ఆ, ఆ, కదా, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇంట్రెస్ట్తో ఉంటారు.
యా
పిల్లలు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు.
యా అవును.
మీరు ఇంతకు ముందు కూడా ఇక్కడ ట్రావెల్ చేశారు కదా అఖిల్, ఇక్కడ అంతా తిరుగుతూనే ఉంటారు.
ఆహా.
మీరు ఏం చూసారు ఎక్కువ ఇక్కడ? ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏముంటాయి?
ఇక్కడ ఈ ఫారెస్ట్ చెక్ పార్క్లో సో బేసికలీ ఇక్కడ జంగిల్ క్యాట్స్ ఉన్నాయి, సివెట్స్ ఉన్నాయి.
ఆ, ఈ ఫారెస్ట్ చిల్లింగ్.
ఇవాళ ఈవినింగ్ ట్రెక్లో రెండు హేర్స్ కూడా కనిపించాయండి, కుందేలు.
ఓహో.
Yeah, and then lot of variety of lizards ఉన్నాయి ఇక్కడ.
ఆహాహాహా.
పార్క్యుపైన్స్, వైల్డ్ బోర్ ఇవన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
But till date we only seen signs అండి, we haven't seen the animal as such. Porcupine వాటి క్విల్స్ పడిపోయి లేకపోతే అవి తిన్న ప్లేసెస్లో కొంచెం చెట్లు బెరడులు కూడా తింటాయి అన్నమాట.
ఓహో. ఆహాహాహా.
అట్లాంటి ప్లేసెస్ చూసాము, అది తిన్న వర్క్ అంతా కనిపించింది మాకు.
ఓహో. నైట్ టైం ఎక్కువగా ఏం కనిపిస్తాయి?
నైట్ టైం హోపింగ్ అండి, we want to see porcupine, it will be very interesting.
Okay, will see.
Yup, or even snakes like pythons అవి కూడా.